అన్న కొద్దిగా వెనక్కి రావా నువ్వు కూడా.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్నవారు ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి.
ఇటు తిరగండి.
వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క అడుగు ఎనిమిది అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న క్లాస్ గట్టిగా.
సరే.
ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. రెండో బహుమతి మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఉన్నారా?
తీసుకో తీసుకో నువ్వు తీసుకో.
ఉలవపాడు లైవ్ నడుస్తుంది. భాస్కర్ గారు తీసుకోయా.
మొత్తాన్ని పిలువు అన్న, మొత్తాన్ని పిలువు.
భాస్కర్ రెడ్డి గారు, రాజుపాలెం కింగ్.
కొద్దిగా
క్లాస్ గట్టిగా. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఓకేనండి. మూడో బహుమతి ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం వారి జత మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు అడుగుల ఆరంగం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. క్లాస్ చూడాలి,
కొట్టు, క్లాప్స్ కొట్టు. ఏరే ఓకే ఓకే. ఎదురు ఎదురు ఎదురుగో
అందరూ పట్టుకోండి. క్లాస్ చూడాలి.
పేరు చెప్పండి మూడో బహుమతి.
మూడో బహుమతిని కైవసం చేస్తున్నవారు ఏమినేని వెంకటరమణ గారు, దమ్మన్న వారిపాలెం వారి జత మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు అడుగుల ఆరంగం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో బహుమతి చిన్నబోయిన మహేంద్ర గారు, కొత్త మధ్య పోయిన వారి పాలెం వారి జత మూడు వేల ఆరు వందల తొంభై అడుగుల ఆరంగం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. కొత్త మధ్య పోయిన వారి పాలెం చిన్నబోయిన మహేంద్ర యాదవ్ గారు, కొత్త మధ్య పోయిన వారి పాలెం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల తొంభై అడుగుల ఆరంగం దూరం లాగి జత నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఐదో బహుమతిని పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం. పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం వీరి జత మూడు వేల ఆరు వందల అడుగుల దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నాయి. క్లాస్ చూడాలి. ఆరో బహుమతిని ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర నాయుడు గారు. ఆరో బహుమతి సివిఆర్ మెమోరియల్ చెరుకూరు ఉషారాణి గారు, సోపిరాల కానిస్టేబుల్ గారి జత.
ఎదురు ఎదురు ఎదురు.
ఏడు వేల రూపాయలు. క్లాస్ చూడాలి. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు అడుగుల ఎనిమిది అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నాయి. ఏడో బహుమతి దగ్గర ఆ కలమందల వెంకట గోపాలకృష్ణ గారు చెరుకుపల్లి, దగ్గర తండ్రికా గారు చెరుకుపల్లి వారి జత మూడు వేల మూడు వందల డెబ్బై ఆరు అడుగుల మూడు అంగుళం దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నారు. క్లాస్ చూడాలి. ఎనిమిదో బహుమతిని ఎస్ఎన్ బుల్స్ మల్లెల శంకర్ నాయుడు గారు తోటవారిపాలెం కంబైన్స్ రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు భవానీ రెడ్డి గారు ప్రసాద్ నగరం మూడు వేల రెండు వందల యాభై మూడు అడుగుల ఒక్క అంగుళం దూరం లాగి వీరి జత ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాలను ఎంతో విజయవంతం చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. రేపు సీనియర్స్ భాగానికి పది గంటలకు పేరు నమోదు చేసుకుని రా తీయటం, మధ్యాహ్నం వాతావరణాన్ని బట్టి ఒంటి గంట నుంచి పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది.